విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
ఔరౌరాయణ రకింపుమా గోవిందాయని కొలువరే గోవింద గోవింద అని కొలువరే గోవిందాయని కొలువరే గోవింద గోవింద అని కొలువరే గోవిందాయని కొలువరే గోవింద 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 గోవింద.
పెద్దలు గౌరవనీయులు రమణ గారు వారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరము మరి హరికథ కార్యక్రమ మహోత్సవాలు పెట్టేసి ఈరోజు మరి హరికథని నమ్ముకొని హరికథనే జీవనంగా కొనసాగుతున్న భావతత్వంతో ఇటువంటి కార్యక్రమాలు పెట్టడం కూడా నిజంగా కూడా సంతోషకర విషయం. ఎందుకంటే అందరం కూడా పుట్టినరోజు చేసుకుంటాం, కేక్ కట్ చేసుకుంటాం, రాత్రి భోజనం చేస్తాం, పడుకుంటాం, ఫ్రెండ్స్ని పిలుస్తాం. కానీ పెద్దలు రమణాచారి గారు మొట్టమొదటి నుండి ఒక సాహిత్యాభిలాషి, సంస్థాభిలాషి. మరి ఈరోజు హరికథలన్నా బుర్రకథలైనా లేకుంటే ముఖ్యంగా సాంస్కృతిక పునరుజ్జీవనం కలిగించాలనే ఉద్దేశంతో మరి ఎప్పుడో మూలబడ్డ కృష్ణదేవరాయ భాషా నిలయాన్ని కానీ అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తూ మరి కిన్నెర వారి సహకారంతో మరి వారి జన్మదిన సందర్భంగా ఒక్కరోజు కాదు దాదాపు వారం రోజులు, అంటే ఈరోజు ఒకటి తారీఖుని మొదలైన ఈ కార్యక్రమాలు గౌరవనీయురాలు జస్టిస్ రాధాగారితో నర్తనశాల కానీ, సుందరకాండ కానీ, భక్తి మార్కండేయ, శ్రీనివాస కళ్యాణం, ఈరోజు మరి పార్వతీ కళ్యాణం, లక్ష్మీనారాయణ గారితో సీతారామ కళ్యాణం, అంటే అన్నీ కూడా ఈరోజు మన పురాణాలకు సంబంధించింది. మరి చరిత్ర మర్చిపోకుండా ముందు జనరేషన్ కూడా ఇవన్నీ జ్ఞాపకం ఉండే విధంగా ఇటువంటి కార్యక్రమాలు పెట్టినందుకు కిన్నెర వారికి, కిన్నెర కల్చర్ రఘురామ్కు మరి వారి సభ్యులకు, ముఖ్యంగా దీన్ని సహకరిస్తున్న పెద్దలు రమణాచారి గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఒక మన రాష్ట్రంలోనే కాదు, రమణాచారి గారి శిష్యుడు మైపాడు రాజా అని నెల్లూరులో ఉంటాడు. మన నెల్లూరులో మైపాడు రాజా అని చెప్పి రమణాచారి శిష్యుడు ఉంటారు. వారు కూడా ఈ జన్మదిన సందర్భంగా నెల్లూరులో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. పదహారో తేదీ నాడు హరికథ కాలక్షేపం అక్కడ ఏర్పాటు చేశాడు మైపాడు రాజా గారు. ప్రతి సంవత్సరం మైపాడు రాజా గారు మరి రమణాచారి గారు బ్లెస్ తీసుకొని ఒక మన ప్రాంతం కాకుండా అక్కడున్న కళాకారులను కూడా జీవనోపాధి కలిగించే విధంగా, కళను ముందు ముందు చేసే విధంగా కూడా పెద్దలు రమణాచారి గారు ప్రోత్సహిస్తున్నందుకు దానికి సౌజన్యమూర్తులుగా ఉన్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమం పాల్గొనే అవకాశం ఇచ్చిన కిన్నెర సంస్థకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
రమణాచారి గారు రెండు చేతులు కాపు పెట్టి కాపలా కాస్తూ హరిదాసులందరికీ ఇందాక ఆయన చెప్పారు, కంచంలో ముద్ద తింటున్నప్పుడు గుర్తు చేసుకుంటాం రమణాచారి గారిని. అది వారి అదృష్టం, వీరి అదృష్టం కూడా. అన్నం తినేటప్పుడు ఎవరిని గుర్తు చేసుకుంటామండి? ఆత్మీయుల్ని గుర్తు చేసుకుంటాం ఎవరైనా కూడా. కాబట్టి రమణాచారి గారి జన్మ సార్థకమైందని నేను భావిస్తున్నాను. ఇలా జీవించగలగటం, రోజు ఒక మంచి పని చేయటం, ఇలా జీవించగలగటం, అందరి మనసుల్లో గుడిగట్టుకొని ఉండటం అనేది ఒక అదృష్టం. అలాంటి జన్మ లభించడం వాళ్ళని కన్నా అమ్మ నాన్న కూడా చాలా అదృష్టవంతులు.